Hi friends, welcome to Mana Pebbair YouTube channel. ఈ వారం పెబ్బేరు సంతకు వచ్చిన పాల పండ్ల సైజు కోడలను అయితే చూస్తున్నాం. చూస్తున్నారు కదా, రైతుని అడిగి ధరలు అయితే తెలుసుకుందాం.
పోతుంది ఎక్కడ?
ఏం పేరన్నా?
వెంకటేశ్ అన్న.
వెంకటేశ్ అన్న, యా ఊరు మనది?
పెద్దదిన్నె, ఇటిక్యాల మండలం.
ఇటిక్యాల మండలం. ఎట్లా, ఆవువే లేకుంటే కొన్నారా ఇవి?
చాలా కోదాడలో తెచ్చిన.
కోదాడ సంతలో తెచ్చారు. చూస్తున్నారు కదా, ఇట్లా గుర్తుంటే కోదాడ సంతకు సంబంధించినట్టు కదా. ఏంది ఇది, గొరంట్లాక్ అంటారా? గొరంట్లాక్ అయితే పెడతారంట కోదాడ సంతలో. ఏం రేట్ చెప్పారు?
95 చెప్పిన.
95,000 చెప్పారు. 95,000 అయితే చెప్పడం జరుగుతుంది. ఫోన్ నెంబర్ చెప్తారా?
చెప్పు.
చెప్పండి.
80.
80.
19.
19.
41.
41.
68.
68.
77.
77. ఎవరికైనా కావాలనుకుంటే అన్నకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన పెబ్బేరు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, కాల్ మటం కూడా ఎట్లా ఉన్నావు.
వాడు.
ఏమన్నా కాడిగిడి కట్టినావా?
ఏం కట్టలేదు.
కాడిగిడి ఏం కట్టలే, ప్రాక్టీస్ ఏం లేవు, పాలు చిక్కే దూళ్ళు. ఎంత ఉంటుంది వయసు దీనిలకు? ఎన్నేళ్ళు నీటి?
సంవత్సరం లోపలే.
సంవత్సరం లోపల దూళ్ళు. చూస్తున్నారు కదా దూళ్ళు. ఎవరికైనా కావాలనుకుంటే అన్నకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన పెబ్బేరు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.